హాయ్ అండి. సింపుల్గా హ్యాండ్ కటింగ్ చూపిస్తాను. క్లాత్ని 4 ఫోల్డింగ్ చేసుకోండి. కింద బార్డర్ ఉన్నా లేదంటే పైపింగ్ వేయాలనుకున్నా ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. హైట్ కూడా పెంచమన్నారు, నేను 1 ఇంచ్ అయితే పెంచాను. హైట్ పెంచితే హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అదంతా వదిలేసి మీరు ఎంతైతే మార్కింగ్ వేసుకున్నారో అదంతా వదిలేసి హ్యాండ్ హైట్, మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి, పైన కూడా ఖర్చులు కావాలి, షోల్డర్ దగ్గర జాయిన్ చేయాలి కదా హ్యాండ్ని, అందుకుని. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 8.25 వచ్చిందండి. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 పెట్టుకోవాలి. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. పైన ఫస్ట్ లైన్ నుంచి ఖర్చులతో కలిపి అనమాట. పైన ఫస్ట్ లైన్ నుంచి 3.25కి అయితే మార్కింగ్ వేసేసాను. వేసుకుని స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఎల్ స్కేల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా 8.25కి మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మీ దగ్గర క్లాత్ లేకపోతే 1.5 ఇంచు అలా తీసుకోండి. 2 ఇంచులు అంటే పక్కా 2 ఇంచులు అన్న అవసరం లేదు. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పావుతక్కువ 2 ఇంచులు తీసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదండి, ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఇలాగ నేను చూపించినట్టు కర్వ్ తిప్పేసుకోండి. మళ్ళీ ఈ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకొని ఆర్మ్ లూజ్ వరకు టచ్ చేసేయండి. ఈ కర్వ్ తిరిగిన చోట స్ట్రేట్గా లైన్ వేసిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా ఒక ముడత కూడా రాదండి. ఇలా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసేసుకోండి. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. 7వ నెంబర్ వస్తే చంక డౌన్ 3 ఇంచులు, 8 వస్తే 3.25, 9 వస్తే 3.5, అదే 9 10 ఇంచులు వచ్చిందనుకోండి 3.5 కన్నా కొంచెం ఎక్కువ. అలా మీరు ఓన్గా డెసిషన్ తీసుకుని మారుస్తూ ఉండాలండి. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగ చాలా సింపుల్గా అయిపోతుంది హ్యాండ్ కటింగ్ అనేది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఫుల్ కటింగ్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియోలో పెడతాను, లాంగ్ వీడియోలో. Thank you for watching.